Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
హస్తం పార్టీతో చేతులు కలిపేందుకు సిద్ధమైన వైఎస్ఆర్టీపీ అధినేత్రి వైఎస్ షర్మిల రేపు అన్న ఏపీ సీఎం జగన్ తో భేటీ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే ఆ మేరకు అపాయింట్మెంట్ కూడా ఫిక్స్ చేయనట్లుగా తాడేపల్లి వర్గాలు చెబుతున్నాయి. అన్ని అనుకున్నట్లు జరిగితే రేపు మధ్యాహ్నం 3 గంటలకు ఇడుపులపాయ నుంచి తాడేపల్లి చేరుకుని సీఎం జగన్ నివాసంలో అన్నతో భేటీ కాబోతున్నారు వైఎస్ షర్మిల. అనంతరం తాడేపల్లి నుంచి డైరెక్ట్ గా ఢిల్లీ బయలుదేరి హస్తం పెద్దలతో సమావేశమవుతారు షర్మిల. మాజీ సీఎం దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిల మంగళవారం నాడు కడప జిల్లాలోని ఇడుపులపాయకొచ్చారు. ఆమె వెంట తన కుమారుడు రాజారెడ్డి, కోడలు ప్రియా, కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. మంగళవారం మధ్యాహ్నం షర్మిల తన కొడుకు కోడలతో హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో ఇడుపులపాయకు చేరుకున్నారు. షర్మిల కొడుకు వైఎస్ రాజారెడ్డి పెళ్లి కుదరడంతో తన తండ్రి వైఎస్ఆర్ ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చారు. వైఎస్ఆర్ ఘాట్ వద్ద తన కుమారుడి పెళ్లి పత్రికను షర్మిల ఉంచి ప్రార్థన చేశారు. రాత్రికి ఇడుపులపాయలోనే బస చేసి రేపు ఆ తర్వాత మిగిలిన పెళ్లి పనులను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయనున్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ లో చేరిన తర్వాత పీసీసీ చీఫ్ పదవితో పాటు మరికొన్ని కీలక హామీలు తీసుకున్న వైఎస్ షర్మిల రేపు ఢిల్లీ బయలుదేరి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. జనవరి 4న అంటే ఎల్లుండి ఉదయం 11 గంటలకు ఢిల్లీలో ఆమె కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ సమక్షంలో పార్టీ తీర్థం పుచ్చుకోనున్నారు. అక్కడే వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేస్తున్నట్టు ప్రకటించబోతున్నారు. ఇవాళ వైఎస్ఆర్టీపీ భేటీ నిర్వహించిన షర్మిల ఆ మేరకు తన అనుచరులకు క్లారిటీ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మళ్లీ విడతగా తాడేపల్లి వెళ్లి అన్న వైఎస్ జగన్ ను కలిసేందుకు షర్మిల సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇప్పటికే సీఎం జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి ద్వారా షర్మిలకు రాయబారం పంపినట్లు ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ భేటీపై ప్రాధాన్యం సంతరించుకుంది. కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ఇప్పటికే సిద్ధమైన చెల్లెలికి సీఎం జగన్ ఏదైనా సూచనలు చేస్తారా, లేక వద్దని వారిస్తారా, లేక కాంగ్రెస్ లో చేరిన తర్వాత వ్యవహరించాల్సిన తీరుపై గైడ్ చేస్తారా అన్నది తెలియరాలేదు. ఇప్పటి వరకు అయితే వైసీపీ నేతలు షర్మిల విషయంలో మౌనం పాటిస్తున్నారు.